తెలంగాణ వీరత్వానికి బహుజన రాజ్య స్థాపనకు సామాజిక న్యాయం కోసం అలుపేరుగని పోరాటం చేసిన మహోన్నత వీరుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడు మూడు వందల డెబ్బై ఐదు జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు గోలపల్లి రోడ్డు చవరస్థాలో జయంతి వేడుకల్లో పాల్గొని పులమాల వేసి ఘనంగా నివాళులర్పించారు శాసనసభ్యులు డాక్టర్ కుమార్ ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ గొప్పవారి సేవలు స్మరించుకోవడం ద్వారా నేటి యువకులకు వారి ఆశయాలు వారి జీవనం ఆదర్శంగా ఉంటాయని అన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం కృషి చేస్తుందని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద సైతం కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ అమలుకు ధర్నా కార్యక్రమం చేపట్టినట్లు ఆయన గుర్తు చేశారు ఈ కార్యక్రమం జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు మాజీ ప్రారంభాలయ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ కాంగ్రెస్ నాయకులు నరేంద్ర రెడ్డి గౌడ సంఘం సభ్యులు నాయకులు తదితరులు పాల్గొన్నారు मदत سرور بابا لگاڑو ہاں سرور بابا جوہر جوہر بابا بن کی जय हो سرور سرور بابا نہ سے یالنو با جنہو با جنہو سرور بابا نہ سے یالنو با جنہو با جنہو اور کتر سرور بابا کی जय हो جوہر اے بابا نہ جیڑے بابا نہ سرور بابا کی سرور

Daha da daha daha daha. Apan nasiye alay. Daha da daha daha daha. Apan nasiye alay. Daha da daha daha daha. నమస్తే సర్వాయి పాప అన్నది జయంతి కార్యక్రమం ప్రోగ్రాం మనము జగిత్యాల నడిబొడ్డున చేసుకుంటున్నాము చాలా సంతోషంగా ఉంది ఒక ఐదు రోజుల కింద మన జగిత్యాలకి అప్పుడు కొన్నమన్న ప్రభ కొన్న ప్రభాకర్ గారు వచ్చిండ్రు శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు మనకు ధర్మపురి మినిస్టర్ గారు అందరు మినిస్టర్లు ఎమ్మెల్యేలు మేడుపి సత్యమన్న అన్న సంజయ్ అన్న దాని తర్వాత ఆదిసీనన్న అందరూ కూడా మనకు వచ్చి మధియాష్ గౌడ్ గారు వీళ్ళందరూ కూడా కార్యక్రమం ఆ రోజు చాలా దిగ్విజయంగా జరిగింది మేమందరం కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయినా మేము అందరం కూడా మాకు మళ్ళీ అసలైన జయంతి ఇక్కడ ఉంది కాబట్టి ఈరోజు మళ్ళీ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము ఆ నిర్వహించుకునే భాగంలో మాతో పాటు మళ్ళీ స్థానిక శాసనసభ్యులు సంజయ్ అన్న గారు అలాగే ఆల్పోర్స్ నరేంద్ర అన్న గారు కూడా రావడం నిజంగా కూడా మా అందరికీ కూడా సంతోషం మరి ఆ రోజు మేము ఆ స్టేజ్ పైన ఆ రోజు మేము కొన్ని కోరికలు నిర్వహించడం మరి సంజయ్ అన్న గారిని మళ్ళీ అవే కోరికలు మళ్ళీ ఒక్కసారి ఏంటంటే మీరు స్థానికంగా ఉన్నారు కాబట్టి అన్న మాకు హాస్టల్ పరంగా చాలా మట్టికి అది కొంచెం వైరల్ వైరల్ అయ్యింది అందరూ పిల్లలు మండల వాళ్ళు కూడా అందరూ కూడా హాస్టల్ మంచి ఉద్దేశం సార్ అది నిజంగా సాధించుకుందాం సంధ్యాన ఆధ్వర్యంలో అని చెప్పి చాలామంది కూడా నాకు ఫోన్లు చేయడం జరిగింది చెప్పడం కూడా జరిగింది సో దానికి మీరు మీరు పూర్తి సహకరించాలని చెప్పేసి మాకు ఎక్కడన్నా ఒక వన్ ఎకర్ ల్యాండ్ ఇప్పియాల్సిందిగా కోరుతున్నారు అయితే మొన్న మీరు అన్నట్టుగా ఆల్రెడీ గౌడ్స్కి ఒకటి మనకు జాగా అక్కడ రాసి ఇచ్చారు కానీ బట్ అది అది ఎప్పుడు ఎప్పుడు ఏమైందో తెలియదు కాబట్టి ఇంతలోనే మధ్యలోనే ఎక్కడన్నా ఒక సర్వే నెంబర్ లేదా మీకు తెల్వచ్చి జగిత్యాలు ఆ ఒక సర్వేలో చూసి ఒక అట్లీస్ట్ ఎకరం కాకపోయినా హాఫ్ ఎకర్ ఇచ్చినా కూడా వీరికి హ్యాపీ మేము కన్స్ట్రక్షన్ చేయాలని అందరూ కూడా దృఢ నిశ్చయంతో ఉన్నారు దానికి మీరు పూర్తిగా సహకరించాలని చెప్పేసి మా గౌడ్స్ ఎంబడ ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటున్నారు ప్రతి కష్ట సుఖాలలో మీరు మాతో పాటు పాలుపంచుకుంటున్నారు ప్రతి దగ్గర ప్రతి మండలంలో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీ ద్వారానే అవన్నీ కూడా సహకారం అవుతున్నాయని మా అందరికీ కూడా తెలుసు సంతోషం మీరు మళ్ళీ ఒకసారి పూర్తి స్థాయిలో మాకు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ పాపన్న గౌడ్ గారి యొక్క జయంతి సందర్భంగా జగిత్యాలలోని మరి ఈ మధ్యనే ఆవిష్కరించిన విగ్రహం దగ్గర మేమందరం గ్యాదర్ కావడం వారికి మరి నిజానికి ఎంత చెప్పినా కూడా మాటల్లో లేనిది గత సుమారుగా మూడు వందల యాభై సంవత్సరాల క్రిందటి మరి ఒక మహానుభావుడు బాప్య గౌడ్ గారు ఈ మధ్య కాలంలో ఉన్న వ్యక్తి కాదు త్రీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఒక పూరెస్ట్ అండ్ పూరెస్ట్ ఫ్యామిలీలో జన్మించి అతి చిన్న వయసులోనూ తన తండ్రిని కోల్పోయి ఓన్లీ తల్లి సర్వమ్మ చేతుల మీదుగా మంచిగా పెరిగి మరి కళ్ళు చెట్లు ఎక్కి ఫ్రెండ్స్ తోటి కళ్ళు తాగుతూ సమాజం గురించి బాగా నేర్చుకొని మరి ఈ కులాలకు మతాలకు జాతికి సంబంధం లేకుండా ఒక సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి కడుపు కాలి కత్తి పట్టిన ఒక గొప్ప మరి విప్లవ వీరుడు మరి పాపన్న గౌ అలాంటి పాపన్న గౌడ్ గారిని మనం ఈరోజు స్మరించుకొని ఆయన గొప్పతనాన్ని మరి అందరం కూడా బహుజనులు గుర్తించి మరి ఖచ్చితంగా బహుజనులకు అధికారం రావాలని కొన్ని వందల సంవత్సరాల కింద జరిగిన చరిత్రను ఇవల్ల మనం ఆయన జయంతి సందర్భంగా చదువుతాం దానికి మనం అదృష్టవంతులు అంత గొప్ప మహానుభావులు ఒక మంచి సమాజాన్ని కోరుకునే గొప్ప మనుషులను ఈరోజు గుర్తు తెచ్చుకుంటున్నాం మరి జగిత్యాల పట్టణంలో మరి మన సంజయన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జగిత్యాల అద్భుతంగా ముందుకు సాగిపోతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో జగిత్యాల చాలా ఇంకా ముందుకు పురోభివృద్ధి కావాలని మేము కోరుకుంటూ మరి ఇలాంటి జయంతిలు మరి గౌడ సామాజిక వర్గం ఆయన ఆదర్శంగా తీసుకొని మంచి సమాజానికి మనం అందరం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి చంద్రశేఖర్ గౌడ్ గారు మరి ఒక మంచి ఇనిషియేషన్ తీసుకొని ఇక్కడ ఈ విగ్రహ ఆవిష్కరణ తన చేతుల మీదుగా ఒక గొప్ప పనిని పొందుకున్నందుకు వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను జగిత్యాల నడిబో ఉన్ననే మనం నామకరణం చేసుకున్నాం సర్వాయి పాపన్న చివరస్తా అని ఇక్కడ ఈరోజు సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో గౌడ్ గారి చరిత్ర అటు చదువుకున్న వాళ్ళకు కావచ్చు ఈ రోజుల్లో ఉన్న వివిధ మాధ్యమాల ద్వారా అందరు కూడా తెలియ తెలిసిపోయింది మరి వారు గొప్ప వీరుడు వందల సంవత్సరాల క్రితమే రాజ్యాధికారం మా చేతుల్లో ఉండాలి అని చెప్పి పోరాడిన మీరు వారిని స్మరించుకుంటూ నాడు ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం మనమందరం కూడా విగ్రహాలు కావచ్చు ఆ భగవంతుని కావచ్చు పూజించుకుంటాం ఉదాహరణకు నిన్న కృష్ణ భగవాన్ని పూజించుకుంటాం ఎందుకు కృష్ణుడు ఆనాడు సమసమాజ స్థాపన కోసం ఆ గౌరవుల దుష్పరిపాలన అంత కోసం పనిచేస్తాం అదేవిధంగా నరకాసురుడి అట్లనే ఇలాంటి గొప్ప వ్యక్తులలో మన మానవ జన్మ ఎత్తి అప్పుడు కోటి మానవులను హింసించే అప్పటి పాలకులకు వ్యతిరేకంగా సర్వై బాబు అన్నగారు పనిచేస్తారు మరి ఆ గౌడ కులంలో జన్మించిన మా మిత్రుడు చంద్రశేఖర్ గౌడ్ కావచ్చు మిగతా అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యులు అని చెప్పుడు ఈ సందర్భాలైతే సందర్భాల్లో ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బీసీసీ అధ్యక్షుడిగా కూడా మా గౌడ గౌడ సోదరుడైన మహేష్ గౌడ్ గారు ఉండడం ఆ కమిటీలో మా కుటుంబ సభ్యుడు లాంటి వారైనా మిత్రులు ఆర్టీసీ మంత్రి కొన్నాం ప్రభాకర్ గారు గౌడ్ గారు ఉండడం వారందరూ కలిసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం చేస్తున్న పోరాటంలో భాగంగా నేను కూడా ఢిల్లీ వరకు వెళ్ళి వచ్చి మంతర్ దగ్గర ధర్నాలో పాల్గొన్నాను మరి ఇక్కడ జైత్యాల పట్టణంలో ఇక్కడ గులపల్లి రోడ్లో విగ్రహాన్ని ఏర్పరచుకొని ఈ చౌరస్తాకు సర్వే పాపన చౌరస్తాగా మనం నామకరణం చేసుకున్నాం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇంకా కార్యక్రమాలు గొప్పగా చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ నా వంతుగా ఏదైతే మీరు గౌడ హాస్టల్ కోరుకుంటున్నారో ఆ భవనానికి పూర్తి సహకారం ఉంటుంది అదే ఏంటంటే జైతాల జిల్లా కేంద్రం అయింది అన్ని వర్గాల వారు కూడా కోరుతున్నారు సో ఎక్కడో ఒక దగ్గర ఒక ఎకరమో ఆరు ఎకరమో ఇస్తే అది ఇబ్బందికరంగా మారే గతంలో కూడా రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో మా సామాజిక వర్గం వరకు పోయినప్పుడు అప్పటి మంత్రులు దూకపల్లి దగ్గర అంటే దాదాపు మా డబల్ బెడ్రూమ్కి ఇంకా దాటిన తర్వాత కొద్దిగా అక్కడ గుట్ట దగ్గర ఇచ్చింది ఈ మధ్య కాలంలో మా సామాజిక వర్గం అక్కడ ఒక హాస్టల్ కూడా కట్టింది మరి ప్రతిదీ టౌన్లో అంటే కుదరదని నేను ఆలోచన చేసి దానికంటే ఒక మూడు నాలుగు కిలోమీటర్ల ముందే మూడు నాలుగు కిలోమీటర్ల ముందే ఇప్పుడు అక్కడ ఏటీసీ సెంటర్ కూడా ముందు కట్టినాం అది త్వరలోనే అది ప్రారంభం కాబడుతుంది రోడ్డు కూడా అవుతుంది ఇంతకుముందు ఏది చెప్పినా మా సామాజిక వర్గానికి మా కులకి ఇచ్చిన దానికి రోడ్డు లేకుంటే ఆ గుట్ట ఇప్పుడు అక్కడ రోడ్డు అవన్నీ ఇన్స్టిట్యూషన్స్ కూడా వస్తున్న టీఆర్ నగర్ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ చాలా ఉంది అన్ని వర్గాల వారికి ఇచ్చే విధంగా ఉన్నది మొన్న నేను ఆ సహకారం కూడా కోరిన గత ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడున్న కలెక్టర్ గారిని కోరి ఒక ఆర్డర్ కూడా తీసుకుని దగ్గర పెట్టుకోవడం జరిగింది మీకు అప్పుడు కూడా చంద్రశేఖర్ గౌడ్ గారు నాకు మంచి మిత్రుడు నా వెనంటే ఉండే ఉద్యమకారుడు పరిశురామ గారు అప్పుడప్పుడు పోబో తమ్ముడు లెక్క వీళ్ళందరూ కూడా రవిరాడు ఇంకా చాలామంది మీరు అందరూ కూడా ఆ సేవ ఉల్లాసంగా పనిచేసారు మీ అందరి కోరిక మేరకు అప్పుడే అప్పుడే దాదాపు అన్ని కులాలకు కూడా ఎకరం ఎకర చొప్పున కొంత పెద్ద మొత్తంలో జనాభా పట్టణంలో ఉన్నవారికి కొంత ఎక్కువ తీసుకొని పెట్టడం జరిగింది ఆ ల్యాండ్ తప్పకుండా ఇది నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు ముఖ్యమంత్రి గారితో చర్చించి గౌరవ మంత్రివర్లు ఉన్న ప్రభాకర్ గారు గౌడ్ గారు ఇంతకుముందు చెప్పిన నా కుటుంబ సభ్యులు లాంటి వారిని అదేవిధంగా అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు సహకారం కావచ్చు మిగతా చాలామంది ఆ రోజు నాయకులు వచ్చారు మాట ఇచ్చారు శ్రీధర్ బాబు గారు ఇతర శాసనసభ్యులు వారందరి సహకారంతో అది సహకారం అయ్యే విధంగా చూస్తా అని చెప్తే